ఒకటే మాట అన్న, ఎన్నిసార్లు పెడతాడు ఇంక ఎగ్జామ్లు, మేము ఎన్నిసార్లు రాయాలి? ఇప్పటికే సిచ్యువేషన్ మరీ డేంజర్గా ఉన్నది, నిరుద్యోగుల సిచ్యువేషన్. మేము అక్కడ టిఫిన్ చిక్కడపల్లి కింద 10 రూపాయల భోజనం తినుకుంటా, ఇక్కడ సెంట్రల్ లైబ్రరీలో 5 రూపాయల భోజనం తీసుకుంటా, నైట్ మన ఏంటి టెంపుల్లో తినుకుంటున్నది మా పరిస్థితి. మళ్ళీ అటు వీళ్ళు జీతాలు కూడా చక్కగా ఇస్తలేడు ఆడు. పోలీస్ డిపార్ట్మెంట్ మా నాన్న 10 లక్షలు ఆపిండు, మొత్తం ఏడికాడికి మొత్తం పైసలు అన్నీ ఆపిండు అన్న. చూడన్నా ఇప్పుడు మా పరిస్థితి చూడు, తినుకుంటా మాకు అవసరం లేదు. ఇప్పుడన్నా మరి ఎగ్జామ్లు రాస్తాడా? అది ఏంది అది మన అదేంటి అది మన బుక్ తీసేసిండు, అదేంటి అన్న తెలుగు అకాడమీ తీసేసిండు బుక్. మరి ఫ్యూచర్లో ఎగ్జామ్స్ మరి ఏం రాయాలి? ఆ రియాజాడ్ ఉన్నాడు గ్రంథాలయ చైర్మన్, మరి వాడు ఒక బుక్ రిలీజ్ చేయమని చెప్పి ఇట్లా సోషియో ఎకనామిక్స్ అవుట్లుక్ రిలీజ్ చేసినట్టు అందుకెళ్ళి అవుతాం కదా బరాబర్. అది కనుక అయితే మాత్రం రియాజానికి మొత్తం లేపుడే వాడిని ఇక అంతే.
ఓకే అన్న, ఇప్పుడు నిరుద్యోగులకు సంబంధించి మీరు చెప్పారు, మీ నాన్నకు సంబంధించి ఏదైతే కానిస్టేబుల్ ఉన్నాడో ఇప్పటి వరకు జీతాలు రాలేదంటున్నారు. ఇక్కడ చూసుకుంటే మూసీ సుందరీకరణకు 1,50,000 మూసీ సుందరీకరణ ఖర్చు పెడుతున్నాడు. దానికి మీరు ఎట్లా చూస్తారు అన్నట్టు? అంటే బడ్జెటే లేదంటున్నాడు మొత్తానికి.
ఇదే అన్న వాడు బడ్జెట్ మొత్తం నాకుతున్నాడు ఏడికాడికి. మా పరిస్థితులు ఏమో గిట్లున్నాయి, ఇట ఇచ్చేటోళ్ళకేమో ఇస్తాను కదా. ఇప్పుడు మరి ఆడ సీతక్కు ఉన్నది డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం సెటిల్ చేసింది. మరి మా మంచిర్యాలలో ఏం చేసినామన్నా చూడండి, మీరే చూడండి. మాకు ఒక్కొక్కరికి దగ్గర దగ్గర ప్రొవిజనల్ ఫండ్లు రావాలి, IT returns రావాలి, సిలిండర్లు రావాలి. 5 సిలిండర్లు, ఒక్కొక్క సిలిండర్లు 50,000, 5 సిలిండర్ అంటే మీరే అర్థం చేసుకోండి, అన్ని గణం రావాలన్నా. ఇదే మా సిచ్యువేషన్ ఇట్లున్నది.
అంటే హోమ్ మినిస్టర్ కూడా రేవంత్ రెడ్డి ఉన్నాడు కదా, ఆయన చూస్తలేడు అంటారా మరి?
ఆ విషయం నాకు ఇప్పుడాక తెలియదు, ఇక తెలిస్తే నేను మరీ ఇంకా డేంజర్ అవుతుంది.
అంటే హోమ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి అని మీకు ఇప్పటికి కూడా తెలియదు, ఒక గ్రూప్ 1 ఆస్పిరెంట్గా.
ఏమన్నా పరిస్థితి మైండ్ అసలు ఉండలేదు. ఎన్నిసార్లు రాస్తున్నాం ఇప్పుడు హోమ్ మినిస్టర్ గురించి ఏమన్నా క్వశ్చన్లు రావు. అది ఒక వచ్చిన కూడా తప్ప చెప్తే మళ్ళీ అది కోర్టులో కేసు పడుతుంది. ఆ హోమ్ మినిస్టర్ అట్లున్నది ఇప్పుడు కథ మాది. హైడ్రా అన్నారు, హైడ్రా చైర్మన్ మన హైడ్రా చైర్మన్ రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి కింద మున్సిపల్ సెక్రటరీ ఉంటుంది. మున్సిపల్ సెక్రటరీ కింద ఎవరు ఉంటారంటే రంగనాథ్ సార్ ఉంటాడు. అంటే ఇప్పుడు మొత్తం కథ అంతా నడిపించేది మన రేవంత్ అన్ననే కదా. 7 రంగుల 3 రంగుల జెండా అన్నాడు, మాకు అసలు రంగులు పెడుతున్నాడు. మస్తు అయిందన్న, సారీ అన్న.